వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానాలు. జై భీమ్. అందరికి జై భీమ్. ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా దళితులపై ఆగని దాడులకి నిరసనగా ఈ నెల 24వ తారీఖున విజయవాడ గాంధీనగర్ ధర్నా చౌక్లో నిరసన రణబేరి ఆంధ్రప్రదేశ్ బహుజన్ సమాజ్ పార్టీ నేతృత్వంలో, అలాగే మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బందిలి గౌతమ్ గారి నేతృత్వంలో రణబేరిని మేము నిర్వహిస్తున్నాం. ఇందు నిమిత్తం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి ఈ పాంప్లెంట్ విడుదల చేస్తున్నాం. ఈ రణబేరిని ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ అభిమానులు, బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు, అలాగే నాయకులు ప్రతి ఒక్కరు కూడా భారీ సంఖ్యలో హాజరయ్యి మన యొక్క అభిప్రాయాలని, మనపై చేస్తున్న దాడులని, అన్యాయాలని ఆపాలని చెప్పి ఈ యొక్క నిరసనని జయప్రదం చేయాలని ఈ పాంప్లెట్ని రాజమండ్రి నుంచి విడుదల చేస్తున్నాం. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జి మరియు కార్యవర్గ సభ్యులు. జై భీమ్. కొండపల్లి సూరిబాబు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జి. ఇప్పుడు మన కళ్యాణ్ మాట్లాడు.
అందరికీ జై భీమ్, జై మూలనివాసి, జై భారత్, జై బిఎస్పి. ఈ రోజు ఈ పాంప్లెట్ విడుదల చేయడానికి కారణం వచ్చి మనకి ఈ నెల 24వ తారీఖున విజయవాడలో ధర్నా చౌక్ లో పెద్ద ఎత్తున ఎస్సీలపై దాడులు జరుగుతున్నందుకు ఖండిస్తూ బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము అక్కడ ధర్నా చేయడానికి సిద్ధపడ్డాం. ఇందుకు గాను వైసీపీ పూర్వం ప్రభుత్వంలో డోర్ డెలివరీ చేసి ఒక ఎస్సీల్ని బీసీల చేత కొట్టించడం, అలాగే ఒక బీసీల్ని ప్రత్యేకంగా బహుజన సమాజంలో ఒక యాంటీగా చేయడం, ఎటు వచ్చి మనకి ఎస్సీలు వచ్చేసి ఎంత సపోర్ట్ ఉన్నారో బీసీలకి అప్పట్లో మన మండల కమిషన్ అప్పుడు ఎంతలా త్యాగం చేశారో మన ఎస్సీ, అది మీరు ఆలోచించాలని కోరుతున్నాను బీసీలందరి సోదరులందరికీ. ఎందుకంటే ఈ అగ్రవర్ణ పార్టీలు ఇటు వైసీపీ కానీ, ఇటు సైడ్ టీడీపీ కానీ, లేకపోతే జనసేన కానీ, ఈ మూడు పార్టీలు కొమ్మక్కవి మన ఎస్సీల మీద మన బీసీ సోదరులనే గొడవ దించి వాళ్ళతో ఏదో రకంగా తగుపడి ఈ రకంగా మనకి వాళ్ళని తొంగలో దొక్కి లేకపోతే వాళ్ళ మీద మర్డర్లు చేసి ఏదో రకంగా వాళ్ళని జైల్లో పెట్టించి ఈ రకంగా చేయడం వల్ల మన ఎస్సీ సోదరులు దూరం అవుతున్నారు మన సమాజానికి. అందుకే మనం ఎప్పటికైనా సరే మన ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కలిసి ఉంటేనే ఎప్పటికైనా రాజ్యాధికారం సాధిస్తాం. ఈ లెక్క ప్రకారం మనం ఆలోచించి రేపు పొద్దున్న 24వ తారీఖున అందరూ జయప్రదం చేయవలసి కోరుతున్నాం. జై భీమ్, జై మూల నివాసి, జై భారత్.
జై భీమ్.
మాట్లాడు. రాన్న.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానాలను
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సాధిద్దాం, సాధిద్దాం.
బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి, బహుజన్ సమాజ్ పార్టీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం ఈ దేశానికి శరణ్యం.
పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలు, పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలు సాధిద్దాం, సాధిద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రాజ్యాధికారం సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం.
ఎస్సీ ఎస్టీ మైనార్టీలపై, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపై దాడుల్ని
దాడులు వెంటనే వెంటనే కరికట్టాలి.
ప్రభుత్వం
మాట్లాడినా వాయిస్ వస్తుంది.
నేను చెప్పేసాను కదా ఆల్రెడీ. నన్ను చెప్పన్నా.
వెళ్ళిపోతున్నా, నువ్వు నోరు మూసుకుని ఉండాలని నేను రమ్మన్నాను వచ్చాను.
సరే.
వీళ్ళందరూ కలిసి.
సరే, ఓకే, ఓకేనమ్మా. నేను చెప్తా ఉన్నా.
అయిపోయింది.